సీఎం ఆదేశాలతో Ananthapur జిల్లా రథం దగ్ధం కేసులో విచారణ వేగవంతం చేశారు అధికారులు. అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
Ananthapur జిల్లా కనేకల్ మండలం హన్కన్హాల్ గ్రామంలో రథం దగ్ధం కేసు కలకలం రేపింది. రామాలయంలోని రథానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. కాసేపటికి మంటల్ని గుర్తించిన స్థానికులు ఆర్పేశారు. అప్పటికే రథం సగానికి పైగా తగలబడిపోయింది. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేశారు. రథం దగ్ధం ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులను అరెస్టు చేయాలని ఆదేశించారు. దర్యాప్తు వివరాలను ఎప్పటికప్పుడు తనకు తెలియజేయాలని సీఎం సూచించారు. సీఎం ఆదేశాలతో జిల్లా అధికారులు విచారణ వేగవంతం చేశారు. వెంటనే ఘటనా స్థలికి వెళ్లి క్షుణ్ణంగా పరిస్థితి పరిశీలించారు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్. అనుకోని సంఘటన వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు చెప్పారు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. ఒకే సామాజిక వర్గానికి చెందిన రెండు గ్రూపుల మధ్య వివాదంతోనే రథం తగలబెట్టినట్లు ప్రాథమికంగా తెలుస్తోందన్నారు ఎస్పీ జగదీష్.
కొంతమంది మిస్క్రియంట్స్ బర్న్ చేయడం జరిగింది. సో పొద్దు నుంచి మనం కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు చెప్పారు అధికారులు. రథానికి నిప్పు పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు అధికారులు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు.